నమస్తే.
నమస్తే నమస్తే.
అది డీబీ నగర్ మీదేనా?
టీవీ నగర్ అంటే ఈ కరెంట్ లైన్ వరకు నాదే.
<laughs> అది ఈ ఏరియా లైన్ మ్యాన్, కరెంటు పనులన్నీ మీరే కదా?
ఏంటి ఏంటిది ఏంటిది?
ఇదిగో ఇది తీసుకో, లోపల పెట్టేసుకో.
ఓకే
ఇదిగో అక్కడ 4 ఇల్లు ఉంది కదా, అది మందే.
సార్, నేను చూసుకుంటాను సార్, ఇంకా నేను చూసుకుంటాను. మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి సార్, అంతే. మీరు వెళ్ళిపోండి, ఇంకా నేను చూసుకుంటాను కదా.
ఏం చూసుకుంటావు?
సార్, అమెరికాలో నేను పుట్టుంటే నాకేం పేరు పెట్టేవాళ్ళు తెలుసా? లాయల్టీ అని.
<laughs>
ఇప్పుడు ఈ ఏరియాలో ఎవ్వరు నాకు డబ్బులు లేదు సార్, మీరు ఇచ్చారు సార్. ఇక్కడ నుంచి చూసుకోండి, ప్రతిరోజు 24 గంటలు మీ ఇంట్లో కరెంట్ ఉంటుంది సార్. 24 గంటలు ఉంటుంది. December 31 రోజు ఆకాశంలో వెలుగు ఎలా ఉంటుందో మీ ఇంటికి కరెంట్ అలా ఉంటుంది సార్, అంతే.
ఓరి నీ అబ్బా, నీకు డబ్బులు ఇచ్చింది అందుకు కాదు బే.
మరి
ఇప్పుడు ఎండాకాలం ఎప్పటి నుంచి స్టార్ట్ అయిద్ది,
ఏప్రిల్ 1st week అలా,
ఎప్పుడు ఎండ్ అయిద్ది?
June 2nd week.
ఈ గ్యాప్లో మా ఇంటికి 24 గంటలు కరెంట్ అవసరం లేదు, 12 గంటలు కరెంట్ ఉంటే చాలు.
మీకు అసలు బుద్ధుందా సార్? ఎవడన్నా ఈ సమ్మర్లో గాలాడక ఏసీ కోసమో ఫ్యాన్ కోసమో పాపం కరెంట్ అడుగుతాడు. మీరేంటి సార్ కరెంట్ తీసేయమంటారు?
గాలి ఆడకపోతే ఇసుని కర్రతో ఇసురుకుంటారు. అలా అని చెప్పి నెలకొచ్చే జీతం మొత్తం తీసుకెళ్లి కరెంటు బిల్లా కట్టలేం కదా.
ఓహో, ఓకే
దయచేసి నేను మొత్తుకుంటున్నా, మా ఇంటికి మాత్రం 24 గంటలు కరెంట్ వద్దయ్యా ఎండాకాలంలో. 12 గంటలు మినిమం 12 గంటలు ఇస్తే చాలయ్యా. ప్లీజ్ అయ్యా, అర్థం చేసుకోవయ్యా. ఆ కరెంటు బిల్లుని ఈ బారు కట్టుకోలేకపోతున్నామయ్యా.
Okay sir.
ఆ? ఎందుకు ఇలా ఏడుస్తున్నాడు? ఏమైంది బంటి గారు అలా ఏడుస్తున్నారు?
ఏమీ లేదులేండి.
ఏమి లేదంటారేంటండి? మనసులోని బాధ ఇంకో మనిషితో పంచుకుంటే గుండెల్లో భారం అంతా తగ్గిపోద్దంట. ముందు చెప్పండి మ్యాటరు.
అంతే అంటారా?
అంతే చెప్పండి.
ఏమీ లేదండి, ఎండాకాలం స్టార్ట్ అయింది కదా,
అవునవునండోయ్, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎండలు మండిపోతున్నాయి.
అందుకే ఏసీ వేసాం, కరెంటు బిల్లు ఈ బారు వచ్చిందండి.
నిజమేనండి, మాకు కూడా అదే ప్రాబ్లం. ఏసీ లేకుండా ఉండలేము. ఏసీ వేస్తేనేమో కరెంటు బిల్లు వాచిపోతుంది. అయినా దానికి ఏడుస్తున్నారా? అప్పో సప్పో చేసి కట్టేయడమే. అయినా కరెంటు బిల్లు ప్రపంచంలో మీరు ఒక్కరే కడుతున్నారా ఏంటి?
దానికి కాదండి నేను బాధపడేది.
మరి?
ఇక ఏసీ రిమోట్ అందుబాటులో ఉంటే రోజు తెగ వాడేస్తున్నారని మొన్న ఏసీ రిమోట్ పగలగొట్టేశా.
భలే మంచి పని చేశారండి. రిమోట్ లేదన్న సాకుతో ఏసీ అసలు వాడరుగా.
నేను అంతే అనుకున్నానండి.
మరి?
మొన్న మా బామ్మర్ది వాళ్ళ పిల్లలు ఎండాకాలం సెలవులకు మా ఇంటికి వచ్చారు.
ఆ!
వాళ్ళు ఏసీ రిమోట్ లేకపోయినా సరే ఏసీ వాడుతున్నారండి.
ఓహో! ఎలా?
ఎలా అంటారేంటండి, దాన్ని మెయిన్ స్విచ్ చేసుకొని తెగ వాడేస్తున్నారండి ఏసీని.
సర్లేండి. కొంచెం కూలింగ్ అవ్వగానే ఆపేసుకోవచ్చుగా.
కూలింగ్ అవ్వగానే ఆపేసుకోవచ్చు ఏంటండి, ఏసీ రిమోట్ లేదు, నిద్రమత్తులో లేచి స్విచ్ ఆపుతామని చెప్పి దుప్పట్లు కప్పేసుకొని బారుగా పడుకుంటున్నారండి.
ఓహ్!
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.